దేవునికి మహిమ కలుగును గాక. Praise the Lord. మీ అందరికీ chinnamanda పరిచర్యల తరపున ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. Good morning, good promise, మంచి వాగ్దానం, మంచి దేవుడు మీ జీవితాల్లో మంచి చేయునుగాక. ఈరోజు మంచి వాగ్దానం పరిశుద్ధ గ్రంథంలోంచి కీర్తనలు 91వ కీర్తన 15వ వచనాన్ని చదువుకుందాం. శ్రమలో నేను అతనికి తోడే ఉండెదను, అతను విడిపించి అతను గొప్ప చేసేదను. దాంట్లో రాయబడిన మాట, శ్రమలో నేను అతనికి తోడే ఉండెదను. శ్రమలో ఈ వాగ్దానం వింటున్న నీ జీవితంలో ఏవే శ్రమల్లో నీవు ఉన్నావు? శ్రమలోగానే ఉన్నావా? అందుకే నా ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. శ్రమలో ఉన్నా నాకు ఎవరు తోడు? నిజం, శ్రమలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు అందరూ మళ్ళీ విడిచిపోతారు. ఎస్, కానీ నా ప్రభు నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. శ్రమలోనే ఆయన నీకు తోడే ఉంటాడు. శ్రమలోనే ఆయన నిన్ను ఆదరిస్తాడు. శ్రమలోనే ఆయన నీకు దగ్గరగా ఉంటాడు. దగ్గర వారు నిన్ను శ్రమ పెడుతున్నారా? దుఃఖ పెడుతున్నారా? టార్చర్ పెడుతున్నారా? పైకి నవ్వుతూ మాట్లాడుతూ ఉంటారు, శ్రమ పెట్టి చోట పెడతా ఉంటారు, తొక్కి చోట తొక్కుతూ ఉంటారు, అవమానపరుస్తూ ఉంటారు. శ్రమలకు అది అన్నీ భయంకరమైన శ్రమలవి. నువ్వే శ్రమలో ఉన్నావు? నీకున్న కంపెనీలో, లేదా నువ్వు చూస్తున్న పనిపాట్లలో, లేదా వ్యాపారంలో, లేదా సంఘములో, సమాజంలో నిన్ను శ్రమ పెడుతున్నారా బిడ్డ? ఆ శ్రమలో అందరూ నిన్ను దూరం పెట్టినా, దూరం చేస్తున్నా నా ప్రభు నీకు తోడే ఉంటాడట. ఈరోజు నీకు ఇస్తున్న గొప్ప వాగ్దానం అది. శ్రమలో నేను అతనికి తోడే ఉండెదను, అతన్ని విడిపించి అతను గొప్ప చేసేదనని. దావీదు జీవితంలో కూడా వాళ్ళ నాన్నగారే దూరం పెట్టాడట. అవును, అన్నదమ్ములంటే ఒక రకంగా చూసేవాడు, ఇతన్నేమో దావీదును ఒకలా చూసేవాడు. చివరికి సౌలు జీవితంలో కూడా చివరికి వాళ్ళ మామయ్య, మామగారు కూడా, కూతుర్నిచ్చిన మామయ్య కూడా అల్లుణ్ణి బాగా పొగుడుతున్నారని అతను కూడా చంపాలని కంకణం కట్టాడు. బైబిల్లో ఇంచుమించుగా 20 నుంచి 25 సంవత్సరాల దాకా చాలా బాధ పెట్టాడు, చంపేద్దాం అనుకున్నాడు. ఇటువంటి పరిస్థితుల్లో రాయబడినటువంటి ఒక చక్కటి మాట సమూయేలు రెండో పుస్తకం 22వ అధ్యాయంలో మొదటి నుంచి చదువుకోవచ్చు. చక్కటి విషయాలు ఇవి. యెహోవా తన్ను సౌలు చేతిలో నుండి తన శత్రువులందరి చేతిలో నుండి తప్పించిన దినమున దావీదు ఈ గీతవాక్యములను చెప్పి యెహోవాకు స్తోత్రించెను అని రాయబడింది. శత్రువుల చేతుల్లోంచి, శ్రమలు పెడుతున్న చేతుల్లోంచి, సౌలు చేతిలో నుంచి, సమస్యల నుంచి తప్పించినప్పుడు ఈ 22వ అధ్యాయం రాసుకున్నాడు తను. మీరు వాగ్దానం అయిన తర్వాత 22వ అధ్యాయం అంతా చదవండి. శ్రమలో ఉన్న నిన్ను చాలా ఆదరిస్తుంది. దావీదుని సౌలు చేతిలోంచి తప్పించిన దేవుడు, శ్రమల నుంచి విడిపించిన దేవుడు, శ్రమలో తోడై ఉండి ఏం చేస్తాడంటే విడిపిస్తాడనమాట, తప్పిస్తాడు. అక్కడ రాయబడుతున్నటువంటి మాట ఏంటయ్యా అని ఆలోచించి చూస్తే రాయబడింది 3వ వచనం, నా దుర్గము నేను ఆయనకు ఆశ్రయించెదను, నా కేడెము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా ఆశ్రయ స్థానము, ఆయనే నాకు రక్షకుడు, బలాత్కారుల చేతిలో నుండి ఆయన నన్ను రక్షించెను, లేదా రక్షించేవాడు నీవే. 7వ వచనం, నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని, నా దేవుని ప్రార్థన చేసి తిని, ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను, నా మొర ఆయన చెవులో జొచ్చెను. ఎంత అద్భుతమైనటువంటి మాట అండి ఈ మాట. అలా చెప్తూ చెప్తూ కిందకు వచ్చిన తర్వాత చెప్తాడు 17వ వచనం, ఉన్నత స్థలములో నుండి చేయి చాపి ఆయన నన్ను పట్టుకొనెను, నన్ను పట్టుకొని మహాజలరాశుల నుండి తీసెను. బలవంతులగువారు పగవారు, నన్ను ద్వేషించువారు నాకంటే బలిష్ఠులై ఉండగా వారి వశము నుండి ఆయన నన్ను రక్షించెను. ఆపత్కాలమందు వారు నా మీదకు రాగా యెహోవా నన్ను ఆదుకొనును, విశాలమైన స్థలమునకు నన్ను తోడుకొని వచ్చెను. ఎంత అద్భుతమైన మాటలండి. ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. ఈరోజు నేను బలం, ఏ శ్రమలో ఉన్నావు, ఏ ఇబ్బందిలో ఉన్నావు, చెప్పుకోలేని సమస్యలతో ఉన్నావా? నా ప్రభు ఈరోజు నిన్ను ఆదరిస్తున్నాడు, ఆ శ్రమలో నుంచి విడిపిస్తున్నాడు. శ్రమలో ఆయన నీకు తోడై ఉండి, చాలామంది తోడుగా ఉంటారు కానీ తోడుగా ఉన్నాను అంటారు కానీ ఏం ఉపకారం ఉండదు. దేని నుంచి విడిపించరు, తప్పించరు.
ఆ బోలు మంది అంటే చూడండి, శ్రమ మేము ఉన్నామండి వాళ్ళకి, మేము ఉన్నామండి అతనికి, మేము ఉన్నామండి ఆమెకి, ఉన్న సుఖమే ఉంది, అలా ఉంది నీ పరిస్థితి. నా ప్రభు తోడై ఉండి నిన్ను విడిపించి గొప్ప చేస్తాడట. ఎస్, నా ప్రభు ఆపత్కాల బలవంతులకు వారి చేతిలోంచి విడిపిస్తున్నాడు. ఉన్నత స్థలముల నుండి ఆయన చెయ్యి చాపి నిన్ను పట్టుకుంటున్నాడు. ఈరోజు ఇప్పుడే దిగులు చెందద్దు. కన్నీరు నా ప్రభు నిన్ను చూస్తున్నాడు, కన్నీరు తుడుస్తున్నాడు, బలపరుస్తున్నాడు నా ప్రభు. ఆలస్యం ఎందుకు? దావీదు వలె మొరపెట్టు, దావీదు వలె మోకరించు, దావీదు వలె కళ్ళు మూసుకున్న ప్రభును స్తుతించు. నా ప్రభు ఈరోజు ఒక అద్భుతం నీ జీవితంలో చేయబోతున్నాడు. ఓ నీ శ్రమలన్నీ ఆ గట్టెక్కించి సంతోషముతో నీ పైన సాక్షిగా నా ప్రభు నేను చేయబోతున్నాడు. ప్రార్థన. ప్రభువా, నీ బిడ్డలు దర్శించు నాయన. ఎన్నో శ్రమలయ్యా, కుటుంబాన్ని బట్టి శ్రమలేమో, ఇరుగు పొరుగును వాటి బట్టి శ్రమలేమో, ఏ సమస్యల్లో శ్రమలలో నీ బిడ్డలు ఉన్నారు నాయన, శ్రమల నుంచి విడిపించండి బాబయ్య, అద్భుతం చేయండి తండ్రి. దావీదుని తప్పించిన దేవుడు, దావీదుని విడిపించిన దేవుడు, నీ బిడ్డలు కూడా మీరు విడిపించండి. నీ బిడ్డల కన్నీరు తుడవండి. భయపడిపోతూ, ఆందోళన పడిపోతూ, ఆపత్కాలములో తనకంటే బలవంతులు, తనకంటే పెద్దవారు, తనకంటే ఓ నాయన పెద్ద పెద్దవారు ఉన్నారేమో, నలిగిపోతున్నారేమో నాయన, ఎవరితోని చెప్పుకోలేక నా తండ్రి, నా ప్రభా మీరే ఆ శ్రమలోంచి విడిపించండి. వారు మొర మీరు ఆలకించండి. ఇప్పుడే నీ బిడ్డలు మోకరించి మొరపెట్టి పొందుకొందురుగాక, అద్భుతాలు జరుగునుగాక. yesu నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ సన్నిధి మీకు తోడై ఉండునుగాక. ఆమేన్. God bless you.
దాటి నన్ను చేరుకున్నావు.